అల్లకాస్ కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ మాల్ వాళ్ళ ఫస్ట్ ఎవర్ స్టోర్ కి నేను ఇనాగ్రేషన్ చేయడానికి వచ్చాను. ఆ, చాలా ఆనందంగా ఉంది. Thank you sir, thank you ma'am for inviting me and congratulations మీకు.
Thank you thank you Thank you అమ్మా, thank you very much.
And ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ వరకు ఆ, అన్ని ఫ్లోర్ లో ఒక్కొక్క, ఫస్ట్ ఫ్లోర్ లో శారీస్ ఉంది, సెకండ్ ఫ్లోర్ లో కిడ్స్ కిడ్స్ వేర్ ఉంది, మెన్స్ వేర్ ఉంది.
Kids wear ఉంది, మెన్స్ వేర్ ఉంది, చుడిదార్స్,
సో అన్ని ఫ్లోర్ లో ఒక్కొక్క వెరైటీగా ఒక ఒక కంప్లీట్ ఒక ఫ్యామిలీ షాపింగ్ లాగా ఆ, ఒక ఎక్స్పీరియన్స్ ఇస్తున్నారు. And it's first time ever ఇండియాలోనే ఒక బొటిక్ స్టోర్ కాన్సెప్ట్ లో చేస్తున్నారు.
బుటిక్ స్టోర్ అమ్మా, బుటిక్ కాన్సెప్ట్.
అండ్ నేను ఇక్కడ రావడం, ఇది ఇనాగ్రేట్ చేయడం ఆ, చాలా ఆ, ఆనందంగా అనిపిస్తుంది.
కలెక్షన్లు ఎలా ఉన్నాయమ్మా?
చాలా బాగున్నాయి కలెక్షన్స్, చాలా బాగుంది.
మీకు ఏ వెరైటీ నచ్చిందమ్మా?
నాకు ఈ సారీస్ ఎనీ డే నాకు, ఎందుకంటే I love saris. నాకు సారీస్ చాలా బాగా నచ్చింది. And obviously churidar and salwar suits అది కూడా చాలా బాగున్నాయి.
అవునండి.
అండ్ కలర్స్ అండ్ వైబ్రెంట్ గా ఉంది. అండ్ వర్క్ అంత వర్క్ చేశారు, but it is almost like so affordable. So మీరందరూ ఇక్కడ వచ్చి ఆ, మీ ఫ్యామిలీతో ఇక్కడ దసరా కలెక్షన్స్ ని చూడండి, మీకు అందరికి నచ్చుతుంది. అండ్ అన్ని అందరికి అన్ని ఏజ్ కి ఆ, ఆ, సరిపడేలా ఆ, అందరికీ చేశారు. అండ్ ఇప్పుడు కొత్త కొత్త దసరా కలెక్షన్స్ వస్తున్నాయి. ఎనీవే ఒక పెద్ద లాంగ్ హాలిడేస్ ఉంటుంది కదా, మీరందరూ ఇక్కడ వచ్చి అలాగా ఫ్యామిలీ షాపింగ్ మాల్ లో షాప్ చేయండి. And thank you, thank you.
Owner Satyanarayana గారికి. ఎందుకంటే దసరా పండుగ వస్తుందని బిజినెస్ మంచిగా నడవాలని, ఎవరే కానీ బిజినెస్ నడవాలని కోరుకుంటాం. కానీ మా ఎస్పీకర్ గారు ఓపెన్ చేసిన ఆయన కూడా సక్సెస్ అయితే చాలా సంతోషం. ఏదేమున్నా సత్యనారాయణ గారు ఇప్పుడే చెప్తున్నారు ముప్పై ఏళ్ళ అనుభవం ఉందని. అనుభవం తీరుగా కూడా షాప్ పెట్టడం జరిగింది. షాప్ ఇక్కడ వచ్చి చూసిన తర్వాత మాకు కూడా ఎంతో ఆనందం అనిపిస్తుంది. ప్రజలందరూ కూడా అందుబాటులో ఐదు వందల కాడికి వెళ్ళి సామాన్య ప్రజలకు కూడా వచ్చేటట్టుగా ఈ షోరూమ్ పెట్టామని చెప్తూ చాలా సంతోషం. ఎందుకంటే మేము కూడా బ్రహ్మాండంగా నడవాలి ఈ దసరా పండుగ కూడా అందరూ. ఎందుకంటే రోజు రోజు కాపాది చాలా పెరుగుతున్నది. ఈడికెళ్ళి వికారాబాద్ తాండూరు దాకా కూడా ఇలాంటి దుకాణాలు ఉండడం కూడా చాలా సంతోషం. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఏం ఆలోచిస్తున్నారంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లకు వెళ్ళి ఇళ్ళకి వచ్చి షోరూమ్ పోయి తీసుకోవాలని ఆలోచనతో ఉంటారు. చిన్న పిల్లల కాడికి పెద్ద పిల్లల దాకా కూడా అందరూ ఉన్నారు. చాలా సంతోషం. ఇవన్నీ కూడా మంచిగా నడవాలని నేను కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ఇంత మంచి కార్యక్రమం పాల్గొన్నాను. అందరికీ మరొకసారి దసరా పండుగ శుభాకాంక్షలు. ఈ షాప్ మంచిగా నడవాలని మేము అందరం కూడా కోరుకుంటున్నాం.
నడుస్తుంది కూడా. ఎందుకంటే ఇక్కడ ఉన్నదే ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ సారి ఇదే నేను చూసింది ఇదే అనుకుంటా. ఇప్పుడు నార్సింగ్లో ఉందనుకుంటా. కానీ ఇప్పుడు దసరా పండుగ దసరా పండుగ దీపావళి పండుగ ఇవన్నీ పండుగలు వస్తున్నాయి. కానీ పెళ్లిళ్ళ కార్యక్రమం కూడా జనాభా పెరిగింది ఇక్కడ. ఎందుకంటే నార్సింగ్ జనాభానే చాలా పెద్ద జనాభా, అంతా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు ఇక్కడ. నడుస్తాయని చెప్పి నేను కోరుకున్నాను. నడవాలి కూడా. సత్యనారాయణ గారు ఏదైతే కోరికలు పెట్టిండో ఆ కోరిక తీర్చాలని నేను కోరుకున్నాను. Thank.
మొట్టమొదటి రోజు ఈరోజు ఈరోజు అలక్కాస్ పెద్ద షోరూమ్, ఇది చాలా పెద్ద షోరూమ్. మరి ఈ షోరూమ్ను ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాము. ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు ప్రకాష్ గౌడ్ గారు, మరి అదేవిధంగా బండ్లగూడ కమిషనర్ గారు, మరి మహేందర్ రెడ్డి గారు, మహేందర్ గౌడ్ గారు, రామస్వామి గారు, మరి ఈ షాప్ సత్యనారాయణ గారు, వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ షాపు ఈ ఏరియా బండ్లగూడ ఏరియాలో కూడా ఇది అతిపెద్ద షాప్ ఇది. మరి ఈ షాపింగ్ మాల్ చాలా బాగుంది. మరి రేట్లు కూడా నేను అబ్జర్వ్ చేసినాం మేము, ఐదు వందల కాడికెళ్ళి యాభై వేల రూపాయలు దాకున్నది. మరి బోటిక్ ఏ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఇక్కడ దొరుకు దొరుకుతాయని చెప్పేసి వారు చెప్తున్నారు. మరి ఇక్కడ ఉన్న ప్రజలు ఎవరైతున్నారో తప్పకుండా దీన్ని విజిట్ చేయాలి. ఈ దసరా పండుగ సందర్భంగా అందరూ ఈ షాప్ను విజిట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అట్లనే ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నది వారికి. ఆ ఎక్స్పీరియన్స్తోని ప్రతిసారి డిజైన్ చేంజ్ చేస్తా అని చెప్తున్నాడు. డిజైన్ చేంజ్ చేస్తే కొనుక్కునే కొనుక్కోనికి వచ్చిన వారికి హ్యాపీగా ఉంటుంది. ఒకసారి ఒక డిజైన్, ఒకసారి ఒక డిజైన్. అందుకే ప్రజలకు అందుబాటులో ఉండే డిజైన్లను అన్నింటిని వారు పెడుతున్నారు. కాబట్టి తప్పకుండా ఇది దిగ్విజయంగా దిగ్విజయంగా మంచిగా నడవాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ ఆ భగవంతుడిని కూడా మరి ఈ ఒక్క షాపే కాకుండా ఇట్లాంటి షాపులు కాంప్లెక్స్ ఎన్నో పెట్టాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.